రెండు హృదయాలు మరియు రెండు కుటుంబాలు కలిసి ఒక జంటను కలిపే వేడుకలు జరుపుకోవడమే పెళ్లి సమాజ శ్రేయస్సు కోసం ఎలాంటి హంగులు ఆర్భాటాలకు చోటు లేకుండా శుభకార్యాలు జరిపించాలని రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నారీమనులు బిగించిన వైనంపై కేసిక్స్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ సర్వసాధారణంగా జరుగుతున్న వివాహ శుభకార్యాల వేడుకల్లో హంగు ఆర్బాటల కోసం ఉపయోగించే ప్లాస్టిక్ వస్తువుల వల్ల పర్యావరణానికి హాని కలుగుతుంది ప్రకృతికి హాని కలగకుండా భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా సమాజ అభివృద్ధి కోసం మార్పు తీసుకురావాలనే తపనతో ఎవరో ఒకరు ముందడుగు వేయాలి ఇందులో భాగంగానే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నిజామాబాద్ జిల్లాలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మహిళలు జూలై పద్నాలుగవ తేదీ రెండు ఇరవై నాలుగున నిజామాబాద్ నగరంలోని శ్రీ లక్ష్మీ కళ్యాణ మండపంలో రెడ్డి మహిళా పురుడు పోసుకుంది కేష్పల్లి గంగారెడ్డి కుటుంబ సభ్యులు ఆయన సతీమణి కాంతమ్మతో పాటు కీర్తి శేషులు కేష్పల్లి ఆనంద్ రెడ్డి సతీమణి కేశ్పల్లి ఇందిరారెడ్డి సుజనాల ఆలోచన మేరకు రెడ్డి రీఫార్మ్స్ సొసైటీ పురుడు పోసుకుందని వారు తెలిపారు సొసైటీ అనే దాన్ని ఎందుకు స్టార్ట్ చేస్త ఫామ్ ఇప్పుడు అందరు పెద్ద పెద్ద పెళ్లి చేసుకుంటున్నారు పెద్ద పెద్ద ఫంక్షన్లు చేసుకుంటున్నారు అనవసరంగా అవసరం ఉన్న లేకుండా ఖర్చులు పెడుతున్నారు ఈ ఖర్చును తగ్గించి ఒక భావితరాలకు తరాలకు ఏదైనా ఒక మంచి సందేశం ఇద్దామనే ఉద్దేశం సొసైటీని ఫామ్ చేసుకున్నాం ఈ సొసైటీ ద్వారా మేము నిజామాబాద్ రెడ్డిస్ మేము మెయిన్గా ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేసేది మేము నిజామాబాద్ రెడ్డిస్ గురించి ఎందుకంటే మేము లోకల్ ఒకరికొకరు అర్థం అర్థం చేసుకుంటామనే ఉద్దేశంతో మేము నిజామాబాద్లో స్టార్ట్ చేసాం సో మాకు దగ్గర దగ్గర త్రీ వీక్స్లో మాకు సిక్స్టీన్ హండ్రెడ్ మెంబెర్స్ అయ్యారు ఈ సొసైటీలో సో వీళ్ళందరి హెల్ప్తోని మేము ఈరోజు ఒక నలుగురు మా నిజామాబాద్ నుంచి నలుగురు రెడ్డీస్ ఉన్నారు వాళ్ళు ఇంతకుముందు వాళ్ళు ప్లాన్ చేసుకుంది పెద్ద పెళ్లి కానీ మా రిక్వెస్ట్తో వాళ్ళు చిన్న పెళ్లి ఒప్పుకున్నారు సో మాకు మేము ఇచ్చే సందేశం ప్రజ వాళ్ళకు అర్థమవుతుంది సో మేము ముందుకెళ్ళొచ్చు ఏ కార్యమైనా సరే పర్యావరణానికి హాని కలగకుండా ఆర్భాటాలు లేకుండా సమాజానికి మేలు జరిగే విధంగా ఫంక్షన్లను జరుపుకోవడమే ఈ రెడ్డి రిఫార్మ్స్ సొసైటీ లక్ష్యం మూడు దశాబ్దాల పాటు నిజామాబాద్ జిల్లా ప్రజలకు వివిధ రంగాల్లో సేవలందించి జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చిరస్థాయిగా నిలిచిన కీర్తిశేషులు మాజీ ఎంపీ కేశ్పల్లి గంగారెడ్డి గారి కుటుంబం సామాజిక బాధ్యతను భుజాన వేసుకుని యువతలో నూతన ఒరవడిని తీసుకురావాలన్న సంకల్పంతో కేష్పల్లి గంగారెడ్డి సతీమణి లక్ష్మీకాంతమ్మ ఈ కార్యక్రమానికి తలపెట్టినట్లు ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు ఎందుకు వచ్చింది ఇప్పుడు మా దగ్గర కూడా మ్యారేజ్ కదా అదంతా చూస్తూ ఉంటే ఇంత వేస్ట్ ఖర్చులు పెట్టుకుంటున్నారు మరి పిల్లల భవిష్యత్తు ఎట్లా ఇది ఎందుకు ఖర్చులు పెట్టుకుంటున్నారు వేస్ట్ ఖర్చులు అని మనసులో వచ్చింది వచ్చి అదే మాట నేను మన సొసైటీ వాళ్ళతో చెప్పాను అసలు అది అట్లనే ఉండిపోయింది త్రీ మనస్ అయిపోయింది అది మనసులో వచ్చి అది ఎందుకు వచ్చిందో నాకు తెలియదు భగవంతుడు చెప్పించిందా మరి అక్కడంత చూసి ఎట్లా అనుకున్నానో అది చెప్పలేను అయితే అట్లా అనుకున్నప్పుడు ఏమైందంటే మళ్ళీ నేను నా ఫ్రెండ్స్ తోటి చెప్పాను ఇట్లా నేను అనుకుంటున్నా మరి ఎవరు రెస్పాన్స్ ఇచ్చేటట్టుగా అనిపిస్తలేరు అంటే మా ఫ్రెండ్స్ ఉండి మేము చేస్తాం మేము చేస్తామని అందరు మెంబర్ని చేశారు ఇప్పుడు ఆ మెంబర్స్ అందరు ఇప్పుడు ఇంతవరకు వచ్చింది నాకు చాలా ఆనందంగా ఉంది హ్యాపీగా ఉంది అందరికీ నా ఆశీస్సులు చెప్పాలనుకుంటున్నా ప్రకృతికి ఎలాంటి హాని కలగకుండా అతి తక్కువ ఖర్చులతో హంగులు ఆర్భాటాలకు చోటు లేకుండా శుభకార్యాలు జరుపుకోవాలని రెడ్డి మహిళా సంఘం సభ్యులు కోరుతున్నారు గతంలో పెళ్లిళ్లకు ఇప్పటి పెళ్లిళ్లకు అనేక మార్పులు వచ్చాయి గతంలో జరిగిన శుభకార్యాలకు ప్రకృతికి ఎలాంటి హాని కలగకుండా ప్రకృతి ద్వారా లభించే వస్తువులను మాత్రమే ఉపయోగించి శుభకార్యాలు జరిపించేవారు కానీ ఇప్పుడంతా ప్రకృతికి విరుద్ధంగా ప్లాస్టిక్ భూతం ప్రతి కార్యంలోనూ పాగా వేసింది ప్లాస్టిక్ గ్లాసులు వాటర్ బాటిల్స్ కప్పులు స్పూన్లు ప్లేట్లు మండపంలో ఉపయోగించే డెకరేషన్ వస్తువులు పువ్వులు ఆకులు లాంటి రకరకాల వాటిని ఉపయోగించడం వల్ల వాతావరణం కలుషితమవుతోంది వీటితో పాటు ప్లాస్టిక్ వస్తువుల్లో ఆహారం మనం తీసుకోవడం వల్ల మనకు తెలియకుండానే మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది అందుకోసమే సమాజంలో మార్పు రావాలనే లక్ష్యంతోనే రాష్ట్రంలోనే నిజామాబాద్లో మొట్టమొదటిసారిగా ఈ రెడ్డి రీఫార్మ్ సొసైటీని రమణి సుమిలా సరళతో కలిసి ఏర్పాటు చేసినట్లు ఇందిరా తెలిపారు ఎనభై ఆరు సంవత్సరాల నుండి ఒక రిఫార్మ్స్ తీసుకురావాలి రెడ్డి మహిళల్లో అనే ఒక అంగీత భావంతో తన ఆలోచనని తన ముందు తరాలకు పంచిపెట్టడానికి తన ముందు తరాలకు పంచిపెట్టడానికి ముందుకున్న చేపయ్య లక్ష్మీకాంతమ్మ అంది గారికి నా హృదయపూర్వక నమస్కారాలు మరి Muna, pasal ni ramai tu ni tinggal di గతంలో పెళ్లి అంటే వారం రోజుల పాటు జరిగే తంతు కానీ ట్రెండ్ మారింది సమాజంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా కాలంతో పాటు పెళ్లి వేడుకల్లో అనేక మార్పులు వచ్చాయి సాంప్రదాయబద్ధంగా నిర్వహించే పెళ్లిళ్లు కాస్త హంగులు ఆర్భాటాలతో పోటాపోటీగా వివాహ వేడుకలు శుభకార్యాలు జరుగుతున్నాయి అధికంగా అవసరానికి మించి ఖర్చులు చేస్తున్నారు ఎంగేజ్మెంట్ నుండి వివాహ విందు సత్యనారాయణ వ్రతం వరకు అధిక ఖర్చులు చేస్తున్నారు హల్దీ ఒకరోజు మెహందీ సంగీత్ పార్టీ అంటూ భారీగా డెకరేషన్లు బ్రాండ్ ండెడ్ కంపెనీల మందు పార్టీలు వందల రకాల వెరైటీల ఫుడ్ స్నాక్స్లు డెజర్ట్లు ఏర్పాటు చేసి అందులో నలభై శాతం ఫుడ్ ను వృధా చేస్తారు ప్రతి ఫంక్షన్లోనూ ప్లాస్టిక్ వస్తువులు ఉపయోగించకుండా ఫంక్షన్ చేయలేని పరిస్థితి ఏర్పడిందని రెడ్డి రీఫార్మ్స్ సొసైటీ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు ఐదుగురితో మొదలైన రెడ్డి రీఫార్మ్స్ సొసైటీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా విశేష స్పందన లభించడంతో ఈ నెల ఇరవైదవ తేదీన హైదరాబాద్లోని కోంపల్లిలో ఉన్న కేవీఆర్ కన్వెన్షన్స్లో రెడ్డి రీఫార్మ్స్ సొసైటీ సభ్యుల సమావేశం నిర్వహించారు వారి అభిప్రాయాలను సేకరించి భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహిస్తామని ఇందిరా తెలిపారు మన పూర్వీకులు మనకు ఏమి ఇచ్చారు స్వచ్ఛమైన గాలి నీరు ఆహారంని అందించారు కానీ మనం కలుషితమయ్యే వాటిని వాడకం వల్లే ప్రకృతి దెబ్బతింటుందని పలువురు అభిప్రాయపడ్డారు ఏది ఏమైనా సమాజానికి హాని కలగకుండా హంగులు ఆర్భాటాలకు పోకుండా పర్యావరణానికి భంగం కలగకుండా ఉండే విధంగా మనం శుభకార్యాలు జరుపుకోవాలని రెడ్డి రీఫార్మ్స్ సొసైటీ సభ్యులు పిలుపునిస్తున్నారు పెళ్లంటేనే నూరేళ్ల బంధం అంటారు పెద్దలు ఈ మధ్య కాలంలో జరుగుతున్న వివాహ వేడుకల ఖర్చు అంతా ఇంతా కాదు వీటన్నింటికీ చరమగీతం పాడి కొత్త ఆలోచనలతో భవిష్యత్తు తరాలకు మంచి గాలి నీరు ఆహారంతో పాటు ప్రకృతిని కాపాడుకునే విధంగా శుభకార్యాలను హంగులు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా జరుపుకుని ప్రకృతిని కాపాడుకునేందుకు ఏర్పాటైన రెడ్డి రీఫార్మ్స్ సొసైటీ ఫౌండర్ సభ్యులను అభినందిస్తూ ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కేసిక్స్ కోరుకుంటుంది All the best to Ready Reforms Society.